అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
హాయ్, నా పేరు డాక్టర్ బి చంద్రకాంతరావు. నేను డెంటల్ డాక్టర్ని, ఇంటిగ్రేటెడ్ స్పెషలిస్ట్ని. ఈరోజు మనము ఎనర్జీ మెడిసిన్ గురించి తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఈ డిస్కషన్లో పాల్గొనటానికి, చర్చలో పాల్గొనటానికి మన అతిథికి హరిహరనాథరాజు గారు ఉన్నారు. నమస్కారం హరిహరనాథరాజు గారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరిహరనాథరాజు. నేను consciousness energy medicine, frequency medicine specialist అండి. అంటే ఇలాంటి టెక్నాలజీ అనేది నాలాంటి డాక్టర్లు ప్రపంచం మొత్తం మీద 12 పీపుల్ ఉన్నారండి. ఇండియాలో నేనున్నాను.
ఎనర్జీ మెడిసిన్ అంటే విన్నాం కానీ కాన్షియస్ మెడిసిన్ అంటే ఏంటో మాకు తెలియదండి.
వెరీ గుడ్ అండి. కాన్షియస్నెస్ అంటే ముఖ్యంగా చెప్పాలంటేనండి, నేను ఒక డాక్టర్ని. అది కాకుండా నేను క్వాంటమ్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేశానండి.
Quantum physics?
అవును sir.
Most advanced science.
Exactly.
దాని గురించి మనం ఇప్పుడు వింటున్నాం.
ఎగ్జాక్ట్లీ. నేను ఆల్రెడీ 18 సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నానండి. మా గురువు గారు డాక్టర్ సేగు కృష్ణ రమేష్ గారు.
సేగు కృష్ణ రమేష్ ఎక్కడ ఉంటారు ఆయన?
కృష్ణ రమేష్. ఆయన ప్రజెంట్ అమెరికాలో ఉంటున్నారండి.
ఆయన ఏంటి, medically qualified doctor?
Medically doctor అండి. ఆయన అలోపతి డాక్టరు, ఆయన ఆర్థోపెడిషియన్.
Orthopaedic doctor. ఆయన దీంట్లోకి ఎనర్జీ మెడిసిన్, క్వాంటమ్ ఫిజిక్స్, మీరన్న ఈ కాన్షియస్నెస్ వీటిలోకి వచ్చారు.
ఆయన 39 సంవత్సరాలు రీసెర్చ్ చేసి కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ చేశారండి.
ఏంటి ఇది కొత్త టెక్నాలజీ?
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ఈ టెక్నాలజీ ఏంటంటే awareness, consciousness, energy, manifestation, enrichment and fulfilment. This based on Vedic science.
మన యొక్క సంస్కృతిలో భాగంగా ఉన్న వేదిక్ సైన్స్ నుంచి వచ్చింది.
అవునండి.
ఓకే, దీన్ని కొంచెం వివరంగా మా యొక్క వ్యూయర్స్కి చెప్పగలుగుతారా?
ఎగ్జాక్ట్లీ అండి. అంటే యూనివర్స్లోనే ఎంతో శక్తి ఉందండి.
ఓకే.
ఆ శక్తిని మన బాడీ తీసుకుని మన బాడీ రిపేర్ చేసుకుంటుంది.
ఓకే.
మన పాత రోజుల్లో అందరూ ఏంటంటే విశ్వానికి దగ్గరగా ఉండేవారు, నేచర్ దగ్గరగా ఉండేవాళ్ళు. భూమి నుంచి ఎనర్జీ తీసుకునేవాళ్ళు, సూర్యుడి నుంచి ఎనర్జీ తీసుకునేవాళ్ళు, స్వచ్ఛమైన గాలి ఉండేది, స్వచ్ఛమైన నీరు ఉండేదండి. దాంతోపాటు సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి మనం బయట పడుకుని, ఆరు బయట పడుకుని చంద్రుడి నుంచి ఎనర్జీ తీసుకునేవాళ్ళు. అంటే ఎప్పుడైతే నేచర్ మన దగ్గరగా ఉన్నామో విశ్వంలోని ఎనర్జీ మన బాడీ తీసుకుని మన బాడీ రిపేర్ చేసుకుంటుంది.
అంటే ఇప్పుడు మనం అందరూ జైళ్ళల్లో ఉన్నట్టున్నట్టు అనమాట. ఇంట్లో ఉన్నట్టంటే చంద్రుని చూడము, సూర్యుడిని చూడము, మనం పీల్చిన గానే మనం పీలుస్తూ ఉంటాము, మన భూమికి టచ్ కాము, కాంక్రీట్ దాని మీద ఉంటాము, ఎప్పుడు చెప్పులు వేసుకుని ఉంటాము.
కాంక్రీట్ జంగిల్లో ఉన్నాం, అంతేనండి.
ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏ జబ్బులకు ఉపయోగపడుతుంది ఇది?
మేము చేసేది ఏంటంటేనండి, సెల్యులర్ లెవెల్లో ట్రీట్మెంట్ చేస్తామండి మన అవునండి,
అంటే ఒక కణ లెవెల్లో. మామూలుగా మందులన్నీ కూడా మనం అనుకునే ఈ heart medicine, brain medicine, kidney medicine, liver medicine అట్లా అంటారు.
అవునండి,
కానీ మీరు కణానికి వెళ్తున్నారు.
సెల్యులర్ లెవెల్లోనండి.
అంటే ఎట్లా వెళ్తుంది? సెల్లుకి ఎట్లా వెళ్తుంది?
ప్రతి సెల్లోని కూడా -70 to -90 millivolts energy మన మైక్రోకాండియాలో స్టోర్ అయి ఉంటుందండి. యాక్చువల్గా మన హెల్తీగా ఉండాలంటే
అంటే మన కణంలో ఉన్న మైటోకాండ్రియాలో అంత శక్తి ఉంటుంది.
అంత శక్తి ఉంటుందండి. ఆ ఎనర్జీ కనుక తగ్గినప్పుడు -60 అయిందనుకోండి, పెయిన్ వస్తుందండి ఎవరికైనా సరే.
ఓకే. ఓహో, మనకు ఎట్లయితే మనకి ఆక్సిజన్ 85 100 ఉండాల్సింది 90, 80, 70 వస్తే పల్స్ ఆక్సిమీటర్ పెట్టుకున్నాము, షుగర్ ఎక్కువ అవుతుందా తక్కువ ఉందంటే పెట్టుకున్నాము. మరి అట్లా ఈ ఎనర్జీని కూడా కొలవటానికి ఏమైనా ఉందా, మిషన్ ఉందా?
కొలవచ్చండి.
ఎలాగా?
-60 నుంచి -50 అయిందనుకోండి, ఎడిమా వస్తుందండి, వాపులు వస్తాయి.
మన శరీరంలో వాపు వస్తుంది.
వాపు ఎదురు వచ్చిందంటే కారణం మన మైక్రోకాండియాలో ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినట్టే.
ఓహో
-40 అయిందనుకోండి, బీపీ, షుగరు, థైరాయిడ్ అన్నీ వస్తాయి.
ఓహో, ఇదొక కొత్త రకం.
డిజార్డర్స్ అండి.
అంటే ఈ ఎనర్జీ నాడి చూసినట్టుగా, బీపీ చూసినట్టుగా, పల్స్ చూసినట్టుగా, చెస్ట్ ఎక్స్రే తీసుకున్నట్టుగా, మనకి అన్నీ ఉన్నట్టుగా ఈ ఎనర్జీ చూస్తే ఓ మీరు మామూలుగా చెప్పేస్తారు మీకు శరీరంలో వాపు వచ్చింది అని చెప్తారు, తెలిసిపోతుంది.
అవునండి, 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 అన్నీ ఉన్నట్టు అయితే అని తెలిసిపోతుందండి. అవునండి,
అది ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతుందో కూడా చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతామండి.
ఓకే.
-30 అయిందనుకోండి, క్యాన్సర్, ట్యూమర్ వస్తుంది,
అంటే వాళ్ళ యొక్క మనిషిని వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ చూసిన వెంటనే వాళ్ళు ఏ రకమైన జబ్బులతోటి బాధపడతారో కూడా చెప్పొచ్చు అనమాట.
తెలిసిపోతుంది.
ఇది మరి జబ్బులు వచ్చిన వాళ్ళకి
జబ్బులు వచ్చిన వాళ్ళు తగ్గించుకోవచ్చండి, రాబోయే వాళ్ళు ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరికీ జబ్బు అనేది ఈ రోజుకి ఈ రోజు రాదు కదండి. అంటే మనం బ్లడ్ లెవెల్లోకి వచ్చిన తర్వాత మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం. మేమేం చేస్తున్నామంటే ఎనర్జీ లెవెల్లోనే ఐడెంటిఫికేషన్ చేసి దాన్ని ప్రివెంట్ చేసుకుంటాం వల్ల.
మామూలుగా మనం మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు ఇటువంటివి చేస్తున్నాం.
అవునండి, అవునండి,
కానీ ఇదేంటి మీరు ఎనర్జీ పరీక్ష అంటారు.
ఎనర్జీ లెవెల్లోనే మనం స్కాన్ చేసి దాన్ని ఐడెంటిఫికేషన్ చేసి దాని తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే కనుక మనందరం చాలా ఆరోగ్యంగా ఉంటామండి.
రాజుగారు, ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో క్వాంటమ్ ఫిజిక్స్ ఎనర్జీ తోటి మనము మనిషికి వచ్చే జబ్బుల్ని కనుక్కోవచ్చు, రాబోయే జబ్బుల్ని కనుక్కోవచ్చు, దాన్ని తగ్గించుకోవచ్చు అని చెబుతున్నారు కదా. ఇది క్వాంటమ్ ఫిజిక్స్ అన్నారు. మన వేదిక్ సైన్స్లో అన్నారు.
అవునండి, అవునండి.
వేదిక్ సైన్స్లో ఎక్కడుంది ఇది? ఏ విధంగా ఉండింది?
యాక్చువల్గా అంటేనండి, నేను ఇప్పుడు 3 రకాలుగా చెప్పబోతున్నాను ఈ సబ్జెక్ట్ని. అంటే I mean నేను ఎనర్జీ డాక్టర్ అండి. ఈ క్వాంటమ్ ఫిజిక్స్లో సైంటిఫిక్గా రీసెర్చ్ చేసాం. ఇది కాకుండా నేను శంబాల వెళ్ళొచ్చానండి, హిమాలయాల్లో ఉన్న శంబల.
శంబాల అంటే హిమాలయాస్లో అంటారు.
అవునండి, అక్కడికి ఫిజికల్గా ఎవరు వెళ్ళలేదని, ఇప్పుడు వెళ్ళోళ్ళు ఎవరు లేరు. నేను ఫిజికల్గా వెళ్ళి విట్నెస్ చేసి వచ్చే పర్సన్ అన్నమాట.
ఓకే.
నేను మా గురువు గారు ఎవరైతే డాక్టర్ సేగు కృష్ణ రమేష్ గారు ఉన్నారో ఆయన 2012లో వెళ్ళి రావడం జరిగిందండి. కానీ ఆ రోజు నేను వెళ్ళలేకపోయాను. కానీ ఇప్పుడు 2016లో నేను ఫిజికల్గా వెళ్ళి రావడం జరిగిందండి.
అంటే హిమాలయాల్లో సంవత్సరం 1000 years 2000 years నుంచి యోగులు ఉంటారు, వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటారు, మనకు కనపడరని చెప్తా ఉంటారు. అది నిజమేనా?
అవునండి, 100% అండి. శంబాల అనేది ఏంటంటేనండి, ఇది ఇన్విజిబుల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మన ఫోన్ ఉందనుకోండి, పై కనిపించేంత హార్డ్వేర్, లోపల ఉన్నది సాఫ్ట్వేర్.
ఓకే.
అలాగే టెంపుల్స్, చర్చు, మసీదు, గురుద్వారా ఇవన్నీ హార్డ్వేర్ అవుతే ఈ భూప్రపంచానికి శంబాల సాఫ్ట్వేర్ అంతేనండి.
ఓకే. స్వర్గం అని అంటే ఎనర్జీ దృష్టిలో స్వర్గం కానీ ఫిజికల్గా కాదు.
కాదండి, ఎక్స్పీరియన్స్ అండి. అంటే శంబాల అనేది టోటల్ ఒక ఎక్స్పీరియన్స్.
ఓకే.
ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఎవరి అనుభవం వాళ్ళదండి. మీరు శంబాల వెళ్ళారు, నేను వెళ్ళాను, మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం అందరం గుడికి వెళ్తాము. గుడికి వెళ్తే కొంతమంది కావాలని ఏదో మొక్కుకొని వెళ్తారు, కొంతమంది ఏమో ఎవరితోటో తోడుగా వెళ్తారు, కొంతమంది ఏమో ఏదో చూసొద్దామని వెళ్తారు నమ్మకంతో వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఏదో ఒక తల వెంట్రుకలు ఇవ్వాలనో, లేకపోతే మొక్కు తీర్చుకుందామనో, నేను మొక్కానని కూడా అంటూ ఉంటారు. పెళ్ళైన తర్వాత కంపల్సరీగా తిరుమల వెళ్ళి రావాలంటారు, లేకపోతే అన్నవరం వెళ్ళి వ్రతం చేసి రావాలంటారు, ఇటువంటివి అంటారు కదా.
అవునండి,
అలానే చాలామంది ఉమ్రా కూడా వెళ్తూ ఉంటారు. ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళు సౌదీ అరేబియాలో వెళ్తానంటారు కదా.
మక్కా. అవునండి,
అలానే రోమ్లో ఉన్న వాటికన్ సిటీకి వెళ్తూ ఉంటారు.
వాటికన్ సిటీకి వెళ్తాను. అవునండి,
అలానే శంబాల అనేది ఒక అద్భుతమైన ప్లేస్ అన్నమాట.
ప్లేస్ అండి.
అంటే ఇది మనం ఫిజికల్గా వెళ్ళటం అనేది అందరికీ పాసిబిలిటీ కాదంటారు మీరు.
అంటే వెళ్ళొచ్చండి, ప్యూరిటీ ఉండాలండి ఫస్ట్.
ప్యూరిటీ.
అంటే దేహశుద్ధి ఉండాలి, తర్వాత వాక్ శుద్ధి ఉండాలి, నిజమే మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు.
ఓకే. ఇవాళ అంతా ప్రపంచంలో అబద్ధాలే మాట్లాడుతున్నారు.
నెక్స్ట్ అంటే అందరూ కాదు, కొంతమంది ఆల్రెడీ ప్యూరిటీ పీపుల్ ఉన్నారు.
ఓకే.
అలాగే మనోశుద్ధి ఉండాలి, మైండ్ ఎప్పుడు కూడా జీరో స్టేటస్లో ఉండాలి, అంటే ఆత్మశుద్ధి ఉండాలి.
ఓకే. ఓకే.
ఈ నాలుగు ఉంటే కనుక మీరు సంబాల వెళ్తాక మీకు అవకాశం దొరుకుతుంది.
అంటే ఈ శంబాలాలోకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ ఎనర్జీ, మన యొక్క బిహేవియర్ కానీ మన యొక్క ఎన్లైటన్మెంట్ కానీ అంటాం కదా, అవేర్నెస్ చాలా డిఫరెంట్ ఉంటుంది అంటారు, మారిపోతుంది.
అన్నీ మారిపోతాయండి, టోటల్లీ మీ పెర్ఫెక్షనే మారిపోతుంది.
ఇప్పుడు అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, డిసిప్లిన్ తెలుస్తుంది, వాళ్ళ ఇంటిలో కానీ గౌరవించటం కానీ ఏదైతే వర్క్ కల్చర్ వస్తుందో మానసికంగా కూడా మారతారంటారు.
అంటే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతానండి, మీరు సమాధానం చెప్పండి. మీరు చంద్రకాంత్ గారు కదా, మీరు ఎందుకు పుట్టారు చెప్పండి సమాధానం.
చాలామందికి ఎందుకు పుట్టామో తెలియదు, తల్లిదండ్రులు కలిశారు కాబట్టి పుట్టారంటారు. ఎందుకనంటే మనం అందరం అనుకునేది ఏంటి, మాకు తల్లిదండ్రుల నుంచి మేము పుట్టామని చెప్తారు. ఎందుకు పుట్టామంది పుట్టిన వెంటనే ఎవరికీ తెలియదండి. నేను తర్వాత మనం పెరగటం, చదువుకోవటం వీటితోటే కానీ అసలు ఎందుకు పుట్టామని అంటే చాలామంది పుట్టామంటారు.
సరే, ఎందుకు బతుకుతున్నారు, ఎవరి కోసం బతుకుతున్నారు, దేనికోసం బతుకుతున్నారు?
మనం బతకాలి అని అంటే ఏదో ఒకటి పుట్టిన తర్వాత తినటానికి బతుకుతాం. ఫస్ట్ థింగ్ ఏంటి, మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రాణంతో ఉండటానికి బతుకుతాం ప్రతి ఒక్కళ్ళు, మిగతా యానిమల్స్ లాగా. అలానే తినటం, ఆహారం కావాలి కాబట్టి ఆహారం పని చేసుకుంటాం, ఏదో ఒకటి తెచ్చుకుంటాం. అలానే నిద్ర, నిద్ర లేకపోతే బతకలేం కదా. ఈ మూడు మాత్రం మనకి చాలా కంపల్సరీ అండి. నిద్ర లేకుండా ఉండలేము, తిండి లేకుండా ఉండలేము, జీవం లేకుండా ఉండలేము.
ఎగ్జాక్ట్లీ. సరే, మూడో క్వశ్చన్, మీ పర్పస్ ఏంటి? డేట్ ఆఫ్ బర్త్ నుంచి డెత్ ఆఫ్ బర్త్ వరకు స్పాన్ ఆఫ్ లైఫ్లో మీ పర్పస్ అంటే మిమ్మల్ని అసలు పర్పస్ అంటే మీరు అడిగాక శంబాలా గురించి తెలియాలంటే ఈ మూడిట్ల గురించి ప్రతి ఒక్కరికి తెలుసుకునే అవకాశం తెలుసుకోవాలి కంపల్సరీ.
అంటే నన్ను అడుగుతున్నారా మీరు? ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.